Bigg Boss season 9 climax కు వచ్చేసింది. ఇక మిగిలింది జస్ట్ 2 వారాలే. హౌస్ లో ఇప్పుడు జరుగుతున్న టికెట్ టు ఫినాలే పోరు ఒక రేంజ్ లో ఉంటే ఈ వారం ఎలిమినేషన్ అంతకు మించి టెన్షన్ పెడుతోంది. అసలు ఈ వారం ఎవరు బ్యాగ్ సర్దుకోబోతున్నారు? డబుల్ ఎలిమినేషన్ బాంబు పేలబోతుందా అని ఆడియన్స్ ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు. హౌస్ లో ప్రస్తుతం 8 మంది ఉంటే ఈ వారం నామినేషన్స్ లో 6 చిక్కుకున్నారు. వీరిలో కళ్యాణ్, మాన్యుయల్ సేఫ్ జోన్ లో ఉన్నారు. ఇక డేంజర్ బెల్స్ మోగుతోంది మిగిలిన వారి కోసమే. ఓటింగ్ లెక్కలు చూస్తుంటే తనుజ టాప్ ప్లేస్ లో దూసుకుపోతోంది. ఇక రీ-ఎంట్రీ ఇచ్చిన భరణి తనలోని విలనిజాన్ని బయట పెడుతూ గేమ్ ఆడుతూ స్ట్రాంగ్ కంటెస్టెంట్ గా మారాడని జనం భావిస్తున్నారు. మరోవైపు డిమాండ్ పవన్, రీతు చౌదరిల లవ్ ట్రాక్ వీరికి ప్లస్ అయ్యేలా ఉంది. కంటెంట్ కోసం బిగ్ బాస్ వీరిని సేవ్ చేసే ఛాన్స్ ఉందని టాక్ గట్టిగా వినిపిస్తోంది. సో వీరిద్దరూ సేఫ్ అయినట్టే. ఈ వారం డేంజర్ జోన్ లో సుమన్ శెట్టి, సంజన ఉన్నారు. ఒకవేళ డబుల్ ఎలిమినేషన్ ప్లాన్ చేస్తే మాత్రం ఇద్దరు వెళ్లాల్సిందే. మరి మీరేమంటారు? సంజన వెళ్ళిపోతుందా లేక సుమన్ శెట్టి అవుట్ అవుతారా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి.